ఇలా ఉంటారులే నీ మధ్యకి. ఇప్పుడు చాలా వరకు చాలా గ్రామాల్లో చీటీ పాటల ద్వారా ఎంతో మంది ఎన్నో గ్రామాల్లో మోసపోయి ఉంటారండి. మీకు కూడా రోజు పేపర్ చదివితే తెలుస్తుంది.
ఓన్లీ సీటీ పాటల కోసమండి.
ఇద్దరు చాలులే, ఇద్దరు చాలు, ఇద్దరు చాలు, ఇద్దరు చాలు, మరి రెండే ఉన్నాం మన దగ్గర. ఈనాడు చాలా గ్రా అంటే ఎవరిని ఉద్దేశించి ఏది నేను చెప్పట్లేదండి, జరిగినవన్నీ చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. చాలా గ్రామాల్లో చీటీ పాటలు వేసి ఎంతో మంది మోసపోయి ఉంటారు. అటువంటి మోసాలు ఏ విధంగా జరుగుతాయి అనేది మీకు అర్థమయ్యే విధంగా మీకు ఎక్కువ కాలం గుర్తుండాలని ఈ మ్యాజిక్ ద్వారా చేస్తున్నానండి. మన గ్రామంలోనే ఒక వ్యక్తి ఉన్నారు అనుకుందాం అనుకుందాం ఆవిడ పేరు గోవిందమ్మ అనుకుందాం. ఆ గోవిందమ్మ గారు ఏం చేశారంటే గోవింద చీటీలు వేశారనమాట. గోవిందమ్మ గారు వేరే గ్రామం నుంచి వచ్చారు, మన గ్రామంలో ఉన్నారు. గోవిందమ్మ గారు ఏం చేశారంటే ఆ గ్రామంలోనే డబల్ స్టేర్ బిల్డింగ్ కూడా కట్టారు. చాలా మంచి వ్యక్తి గోవిందమ్మ అని గ్రామంలో ఉన్న అందరితోటి కలివిడిగా ఉన్నదని ఆ అమ్మ చీటీలు వేసింది కదా అని పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు జాయిన్ అయ్యారు. ఒక లక్ష రూపాయలు జా చీటీలో జాయిన్ అయ్యారు అనుకుందాం.
ముందుగా గోవిందమ్మ దగ్గర ఏమైనా చూశారండి?
అమ్మ గోవిందమ్మ దగ్గర ఏటని ఉందా? వాళ్ళ దగ్గర ఏటి ఉండదు, మనమే చీటీలన్నీ. అమ్మ బామ్మగారు ఏం పేరు అమ్మ నీ పేరు? ఆ అప్పల నరసమ్మ గారు ఒక లక్ష రూపాయలు చీటీ వేద్దాం అనుకున్నారు. ఎవరి దగ్గర? గోవిందమ్మ దగ్గర. మరి ఎండాకాలం ఎండలు మండిపోతున్నా ఇంట్లో చల్లగా ఫ్రిడ్జ్ ఉంటే బాగుంటది, కొండ నీళ్ళు ఏంటో అవుతామని ఒక ఫ్రిడ్జ్ కొనుక్కుందాం అనుకున్నారు. అంటే కోరికలు అలాగే ఉంటాయి కదా. వాళ్ళు లక్ష రూపాయలు చీటీలో జాయిన్ అయ్యారు. అమ్మ ఇందులో వేసే అమ్మ, అదే కలరు, ఆ పసుపు కలరు వేసే వేసే నువ్వు అలాగే ఉండే వెళ్ళిపోకు.
పసుపు కలరు అందులో వేసేయమ్మా, అలాగేసామ్మా, అలాగే నుంచో నువ్వు. పట్ట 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 పట్ట
అప్పల నరసమ్మ గారు వేసేసుకున్నారు. అమ్మ నీ పేరేటమ్మా? సింహాచలం. ఆహా, సింహాద్రి అప్పన్న. సింహాచలం గారు కూడా ఒక లక్ష రూపాయల చీటీ, మరి అప్పల నరసమ్మ అయితే నేను వేయలేనా, నేనే వేస్తానని చెప్పి ఆవిడ కూడా వేసేసారు. అది ఏ కలర్ అమ్మా? ఆ నీలం వేసేయి. ఆ అమ్మ కట్టుకుని సేరాది అందుకే పిలిచాను. ఉండు ఉండు వెళ్ళిపోకు. మరి ఇద్దరు కూడా చీటీలో జాయిన్ అయ్యారు. అంటే మనకు తెలుసండి పది మంది ఇరవై మంది ఉంటారు సభ్యులు ఒక చీటీల్లో. మీకు అర్థం కోసం ఇద్దరిని పెట్టాను. మరి చక్కగా అందరూ కూడా చీటీలు వేసుకున్నారు. మరి చీటీలు వేసుకున్న తర్వాత నెలకో రెండు నెలలకో మూడు నెలలకో పాడుకుందాం అనుకుంటారు. అందరూ కూడా ఎప్పుడు పాడుకుందాం అనుకుంటారు? శివరాకర్లు పాడుకుందాం అనుకుంటారు. చీటీ మధ్యలో పాడుకోకుండా శివరాకర్లు అయితే ఎక్కువ వస్తా అంటారు. కానీ అందరికీ శివరాకర్లు పాడుకోవాలంటే అవ్వదు కదండి. మరి అప్పల నరసమ్మ కూడా అలాగే అనుకుంది. కానీ ఇంట్లో ఆర్థికమైన ఇబ్బందులు వచ్చి చీటీ పాట మధ్యలోనే పాడుకోవాల్సి వచ్చింది. ఒక ముప్పై వేల రూపాయల నష్టానికి డెబ్బై వేలకి చీటీ పాట పాడేసుకుంది. మరి పాడుకుంటే ఆ డెబ్బై వేలు గోవిందమ్మ ఇవ్వాలి కదా.
బాబు వీడియో తీయండి, మళ్ళీ మా సార్ గారు అంటారు మనకేం సేవ తెలియదు అంటారు మళ్ళీ.
అమ్మా అమ్మా వేసింది తీయమ్మా. ఇక్కడ తీసావా? అడుగుదంట. ఏంటి ఎట్లేదు ఏమన్నాను కదా ఏంటి నేను
అమ్మా అప్పలనరసమ్మ గారు క్లాత్ బాబు పట్టుకెళ్ళిపోయాడా?
ఏమన్నప్పుడు వెయ్యాలి కదా. అన్ని అటు తిరిగినప్పుడు తీసేసావా? ఏది వేసే కాదు, నువ్వు వేసింది ఏదమ్మా అప్పలనరసమ్మ?
క్లాత్ పట్టుకెళ్ళిపోయింది.
ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయింది మరి? ఏమో ఎక్కడికి వెళ్ళి
పరువు మాయమైపోయింది.
ఈ చీటీ పాటలు ఎలాగుంటాయి అందరికీ తెలిసిన విషయాలంటే కొత్తగా చెప్పేది ఏం లేదు. ఒక నెలలో ఒకరికే వస్తాయి డబ్బులు. ఈ నెలలో ఎవరికి వచ్చాయి? అప్పలనరసమ్మకి వచ్చాయి. మరి సింహాచలం గారు ఊరుకుంటారు అసలుకే సింహాచలం ఎంటనే వచ్చేసింది గోవిందమ్మ దగ్గరికి.
అప్పన్న గారు
ఏటమ్మా గోవిందమ్మ, మరి నేను నేనేసిన డబ్బులు ఏంటి, నాకు ఇవ్వేటి నువ్వు అన్నది. అమ్మ నీకు కూడా ఇస్తాను, ఒక నెలలో ఒకరికి ఇస్తాను, ఈ నెలలో అప్పలనరసమ్మకి ఇచ్చాను కాబట్టి వచ్చే నెలలో నువ్వు వస్తే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అన్నది. మరి అప్పలనరసమ్మ లక్ష రూపాయలు తీసుకెళ్లి ఫ్రిడ్జ్ కొనుక్కుంది, చక్కగా ఉంది, బాగానే ఉంటది ఆ అమ్మకి. మరి మళ్ళీ చీటీ కట్టాలి కదా, తీసుకున్న తర్వాత మళ్ళీ కట్టుకోవాలి డబ్బులు. అమ్మ వేసేస్తాం ఇంకా మళ్ళీ చాలు కానీ
వేసేమో వదిలేసేమో మళ్ళీ ఆయమ్మ తీసుకుంటుంది ఇప్పుడు.
ఇప్పుడు ఆయమ్మకి ఇచ్చేద్దాం. మరి సింహాచలం గారు కావాలా డబ్బులు? ఆ ఇచ్చే గోవిందమ్మా ఇచ్చేయి.
అబ్బరు కదబ్బా
ఇట్లేవన్నావు లోపల? ఆ వచ్చేసిందే ఇప్పుడు తీ మళ్ళీ ఎత్తది నీకు రెండు సార్లు ఎత్తదా? ఇది లోపల ఎట్టి మనగా నెట్టేసా చెయ్యి. రెండు సార్లు ఎత్తదండి చీటీ, ఒకసారి వస్తుంది కదా మనకి చీటీ. అర్థమవుతుంది కదండి. అంటే ఒక నెలలో ఒకరి చొప్పున అందరికీ డబ్బులు ఇస్తుంటే జనాలకి అందరికీ ఆశ పుట్టింది. అంటే గోవిందమ్మ దగ్గర డబ్బులు భద్రంగానే ఉంటే అందరికీ ఇచ్చేస్తుంది, ఇచ్చేస్తుంది కదా. సింహాచలం గారికి ఇచ్చేసింది, బుర్ర రూపేస్తున్నారు ఆవిడ. అమ్మ సింహాచలం గారు వేసాను నేను చాలండి, దాసేసుకుంటారు అది. ఇలాగా జనాలందరికీ కూడా అమ్మ ఉండండి, ఇలాగ జనాలందరికీ డబ్బులు ఇచ్చే కొద్దీ జనాలకి ఆశ పెరిగింది.
అయిపోయింది, లాస్ట్ అయిపోయింది.
అంటే గోవిందమ్మ దగ్గర మనం చీటీలు అయితే క్రమం తప్పకుండా ఇచ్చేస్తుందని దగ్గర దగ్గర చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ కూడా పోగు చేసి ఒక కోటి రూపాయల వరకు చీటీలు వేశారు గోవిందమ్మ దగ్గర.
కోటి రూపాయలు వేశారు.
మరి జనాలకే కోరికలు ఉంటాయి, గోవిందమ్మకి ఏంటి కోరికలు ఉండవా?
ఉన్నాయి
ఆవిడ కూడా ఒక ప్లాన్ మీద మన గ్రామానికి వచ్చారండి. ఆవిడ ఏం చేశారంటే జనాల డబ్బులు కోటి రూపాయలు వచ్చిన తర్వాత ఆవిడకున్న కోరిక ఏంటంటే ప్రజల డబ్బులు కోటి రూపాయలు నా దగ్గరకు వస్తే తిరుపతి వచ్చి గుండు కొట్టించుకుని వెంకట స్వామి అని మొక్కుకుంది. మరి ప్రజల డబ్బు అంతా మూట కట్టుకుని ఆవిడ ఊరోజులు పారిపోయి తిరుపతిలో గుండు కొట్టించుకుంది. ఆవిడ చేసిన మంచి ప్లాన్ ఏంటంటే ఆ ఆ గ్రామంలో ఉన్న ఇంటిని ముందే బ్యాంకులో తాకట్టేటి డబ్బులు కూడా తీసేసుకుంది, లోన్ పెట్టుకుంది, ఆ డబ్బులు వాడుకుంది, ఈ డబ్బులు పట్టుకుని ఆ అమ్మ తిరుపతిలో గుండు కొట్టించుకుంటే జనాలకి తిరుపతి వెళ్ళకుండా అవుతుందమ్మా.
లోన్ పెట్టేసింది మొత్తం.
తీయండి అమ్మా, తీయండి, ఎత్తది మళ్ళీ.
నరసమ్మ గారు తీయండి, ఎవరు సింహాచలం గారు తీస్తారు.
ఎట్లేదా? ఎట్లేదు మరి నువ్వు లేవంటే అలా అలాగా సింహాచలం గారికి ఎత్తారు చెయ్యి. వస్తాయి. ఆ అమ్మ అక్కడికి వెళ్ళిపోయింది గుండు కొట్టించుకోవడానికి, ఇంకేం వస్తాయి? ఎట్లేవా? మరి ఇటువంటి చీటీ పాటలో డబ్బులు అయితే తిరుపతి వెళ్ళకుండానే గుండె అయిపోతుందండి. గోవిందా అమ్మ, మనకు చాలా వరకు తెలుసండి ఇటువంటి మోసాలు సమాజంలో ఎక్కువగానే జరుగుతుంటాయి. మరి ఇవే కాకుండా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు అర్థం అవ్వాలని, కొంచెం ఎక్కువ కాలం గుర్తుండాలి అనే విషయం మీద జరిగాయండి.
సైబర్ నేరాలు ముఖ్యమైనది, సైబర్
మరి ముఖ్యంగా సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయండి. కేవలం ఒక ఫోన్ కాల్ ద్వారా మన కష్టార్జితాన్ని మొత్తాన్ని దోచుకుపోయే దొంగలు సమాజంలో బాగా తయారయ్యారు. వారు ఏ విధంగా మనకు ఫోన్ చేస్తారంటే, ఇప్పుడు అప్పల నరసమ్మ గారికి ఫోన్ వస్తుంది, అమ్మ మీకు బ్యాంకులో మీరు పెట్టుకున్నటువంటి లోన్ శాంక్షన్ అయింది, ఒక ఇరవై వేల రూపాయలు లోన్ శాంక్షన్ అయిందమ్మా, మీరు మొన్న పెట్టుకున్నారు కదా అంటే, ఆహా పెట్టుకున్నాను, ఆ పెట్టుకున్నానండి, మరి మీ పేరు అప్పల నరసమ్మ, ఆ అప్పల నరసమ్మ అమ్మ, అమ్మ ఒకసారి మీ అకౌంట్ నెంబర్ చెప్పండి అమ్మ అని అడుగుతారు. మన ద్వారానే మన అకౌంట్ వివరాలు అడుగుతారు అనమాట. ఆహా అకౌంట్ నెంబరా, వాళ్ళు ఫోన్ చేసేది కూడా ఎలా చేస్తారు, నేను బ్యాంక్ మేనేజర్ని బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాను అంటారు. మరి బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసినప్పుడు మన అకౌంట్ నెంబర్ చెప్పాలా లేదా? మన అకౌంట్ నెంబర్ చెప్పేస్తాం. చెప్పిన తర్వాత అమ్మ మీ వెరిఫికేషన్ అయిపోయింది, మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను, మరి డబ్బులు మీ అకౌంట్లో పెడుతున్నా లేదని మరి నాకు తెలియాలి కదా. మరి నాకు తెలియాలి అంటే మీ సెల్లకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి నేను ఓటీపీ పంపిస్తాను. అంటే వన్ టైం పాస్వర్డ్ అండి, ఆరు నెంబర్లు ఉంటాయి. ఈ ఓటీపీ మీ సెల్లకు వస్తుందమ్మా, ఆరు నెంబర్లు నాకు చెప్పామంటే నీ అకౌంట్లో ఇరవై వేలు పడిపోతాయి అంటారు. మరి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఓటీపీ చెప్పడం ద్వారా నా అకౌంట్లో డబ్బులు పడతాయి కదా అనుకుంటారు. వెంటనే ఓటీపీ చెప్తారు, వాడు అక్కడ ఫోన్ కట్ చేస్తాడు. తీరా చూస్తే మన అకౌంట్ మొత్తాన్ని ఖాళీ చేస్తాడు అనమాట దపదపాలుగా. అంటే ముందు ఐదు వేలు పదివేలు ఐదు వేలు పదివేలు మన అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తాన్ని ఖాళీ చేసేస్తారు. అలాగా ఈ విధంగా ఓటీపీలు చెప్పడం వల్ల మన మన ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది లక్షలాది రూపాయలు కోల్పోయారండి. అసలు ఓటీపీ అనేది డబ్బులు వేసేటప్పుడు ఎవరికి చెప్పని అవసరం లేదండి, డబ్బులు తీయడానికి మాత్రమే ఓటీపీ కావాలి. కానీ ఈ విషయం జనాలకి తెలియకపోవడం వల్ల మరి వేయడానికి కూడా డబ్బులు ఓటీపీ కావాలనుకుని ఓటీపీలు చెప్తున్నారండి. ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్తున్నానండి, ఏ బ్యాంకు వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి అంటే కస్టమర్లకి ఫోన్ చేసి అకౌంట్ వివరాలు కానీ, ఓటీపీ వివరాలు కానీ, ఆధార్ కార్డు గురించి కానీ, పాన్ కార్డు గురించి కానీ, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి ఏటీఎం గురించి కానీ, ఈ ఐదు విషయాల కోసం ఎప్పుడూ కూడా ఫోన్లో మాట్లాడి ఏ బ్యాంక్ అధికారి కూడా అడగరు. అలా అడిగే అధికారం వాళ్ళకి లేదు. అలా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అడగరు. వాళ్ళ పేరు చెప్పి ఈ మోసగాళ్ళు మనకి మాయ మాటల ద్వారా మన అకౌంట్ వివరాలు మనమే చెప్పేలా చేసి, మన ఓటీపీ మనమే చెప్పి మన అకౌంట్ మొత్తం కూడా సున్నా అయ్యేలా మనమే చేసుకుంటున్నాం. ఈ విషయాలు మనకు తెలియకపోవడం వల్లే కదా వాడు ఎవడో చెప్తే వాడు నిజంగా బ్యాంక్ మేనేజర్ అనుకుని మనం నమ్మి చెప్తున్నాం. అదే ఈ విషయాలు మనకు తెలుసు అనుకోండి, ఎవరైనా ఎప్పుడైనా మీకు ఫోన్ చేసి నేను బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నారని అన్నారు అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారంటే, మాకు బ్యాంకు పక్కనే ఉందండి, మా ఇంటి పక్కనే, మీకు ఆధార్ కార్డు కావాలా నేను తీసుకొచ్చి ఇస్తానండి, మీకు పాన్ కార్డు కావాలా నేను తీసుకొచ్చి ఇస్తానండి, మీరు సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నారా నేను సచివాలయం దగ్గరికి వస్తానండి. ఎప్పుడు బ్యాంకుకి సంబంధించిన ఏ వివరాలు ఎవరైనా ఫోన్లు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మీకు ఎవరు అడిగినా సరే సచివాలయం నుంచే నిజంగా ఫోన్ వచ్చింది అనుకోండి, మీరు నేరుగా ఆ పత్రాలు పట్టుకుని సచివాలయానికి వెళ్ళండి. నిజం అది నిజం అనుకోండి, అతను అక్కడే ఉంటాడు, మీ పని అక్కడే అయిపోద్ది. కానీ ఫోన్లో ఎట్టి పరిస్థితుల్లో చెప్పిన తర్వాత డబ్బులు పోయాయి అనుకోండి, మనం ఏమీ చేయలేం. ఒకవేళ డబ్బులు పోయినా మీరు వెంటనే, ఒకవేళ నిజంగా మీకు ఇలా ఫోన్ కాల్ వచ్చింది డబ్బులు పోయాయి అనుకుందాం, అప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా ఒకటి తొమ్మిది మూడు సున్నా ఈ నెంబర్కి డబ్బులు పోయిన గంటలోపు ఇది గోల్డెన్ హవర్ అంటారండి. అంటే బంగారం లాంటి చాయిస్ అనమాట మనకది. ఆ ఒక్క గంటలోపు మనం ఆ నెంబర్కి ఫోన్ చేసి, ఏమండి ఎవరో ఫోన్ చేశారు, బ్యాంక్ అధికారులు అన్నారు, కంగారులో నేను ఓటీపీ చెప్పాను, నా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోయాయి అన్నారు అనుకోండి, వెంటనే మీ అకౌంట్ని బ్లాక్ చేస్తారు. అటు సైడ్ డబ్బులు మీ అకౌంట్ నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి అకౌంట్ కూడా బ్లాక్ చేస్తారు. అలా బ్లాక్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మీ అకౌంట్ నుంచి మీరు కూడా డబ్బులు తీయలేరు, అంటే ఇంక ఎవరు డబ్బులు తీయలేరు.
తీయలేరు.
అవతల వ్యక్తి మీ డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తి ఆ డబ్బుల్ని వేరొకరికి పంపించకుండా వెంటనే అది బ్లాక్ చేయడం వల్ల మీ డబ్బులు ఆ అకౌంట్లోనే ఉంటాయి. మీదంతా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి తీసుకురాగలరు అధికారులు. అదే మీరు ఒక గంటలో చేయలేదు అనుకోండి, మీకు అర్థం కోసం నేనే మీకు ఫోన్ చేశాను, మీ అకౌంట్లో డబ్బులు పోయాయి అనుకుందాం. నేనేం చేస్తాను, వెంటనే మీరు ఎవరికి చెప్పలేదు, మీరు ఆ నెంబర్కి ఫోన్ చేయలేదు అనుకోండి, మీరేం చేస్తారంటే పోలీస్ స్టేషన్కో బ్యాంకులకో పరిగెడతారు. ఈ సమయంలో మీ అకౌంట్లో మిగిలిన డబ్బులు కూడా నేను తీసేసుకొని నేనేం చేస్తానంటే మీకు అర్థం కోసం అండి వేరే అకౌంట్కి పంపించేస్తాను.
నా అకౌంట్కి వేసేస్తారు.
అప్పుడు వేరే అకౌంట్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు బ్యాంకు వారు ఎన్ని అకౌంట్లన్నీ హ్యాక్ చేయగలరు? నా అకౌంట్లో ఉంటే నాది పట్టుకుని ఆపేయగలరు. నా నుంచి వేరొకరికి, వేరొకరి నుంచి వేరొకరికి అలా నగదు బదిలీ అయిపోయింది అనుకోండి, అంతమంది అకౌంట్లు బ్లాక్ చేయలేరు కదా. కాబట్టి వెంటనే స్పందించి మనం చేయవలసిన నెంబర్ ఏంటంటే ఒకటి తొమ్మిది మూడు సున్నా. ఇది సైబర్ క్రైమ్ నెంబర్ అనమాట. మీకు ఎప్పుడైనా మీకు తెలియని సందర్భంలో డబ్బులు కట్ అయినట్టు అనుమానం వస్తే వెంటనే ఎవరైనా ఫోన్ కాల్ ద్వారా ఇటువంటి అనుమానం వచ్చింది అనుకోండి, వెంటనే ఈ నెంబర్ ఫోన్ చేసి ఏమండి నా అకౌంట్లో ఇలా డబ్బులు కట్ అయిపోయాయని వెంటనే చెప్పాలండి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళే అంత సమయం కూడా దీనికి ఉన్నదన్నమాట. మీ అకౌంట్ నుంచి డబ్బులు నాకు వచ్చాయి, నా అకౌంట్ నుంచి వేరే అకౌంట్లోకి వెళ్ళిపోతాయి, అప్పుడు ఎవరు ఏం చేయలేరు. మన ఆంధ్ర వాళ్ళేనా అంటే ఎక్కడెక్కడ నుంచో చేస్తుంటారండి. ఏ హర్యానా నుంచో, ఏ ఢిల్లీ నుంచో, ఏ పంజాబ్ నుంచో, ఏ హిమాచల్ ప్రదేశ్ నుంచో, ఎక్కడి నుంచి చేస్తారో కూడా మనం చెప్పలేం. కాబట్టి మీరు మీ డబ్బుల్ని భద్రంగా దాచుకోవాల్సిన ముఖ్యమైన విషయం మీదేనండి. ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకు వారి పేరు చెప్పి ఎవరైనా ఫోన్లు చేస్తే నేరుగా మేము బ్యాంకు వచ్చి మాట్లాడతాం, సచివాలయం నుంచి మీకు ఫోన్లు వస్తే నేరుగా సచివాలయానికి వెళ్తాం అననే తప్ప వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. చాలా మంది పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టించినప్పుడు మీకు పేర్లు ఫోన్ నెంబర్ తీసుకుంటారు. అసలు ఇలాంటి మోసాలన్నీ ఎక్కడి నుంచో మొదలవుతాయండి. వాడు ఎవడో ఏదో ఇస్తాడని చెప్పి చాలా మంది పెట్రోల్ బంకుల్లో మన ఫోన్ నెంబర్లు తీసుకుంటూ ఉంటారు. మన నెంబర్ వాళ్ళకి ఎలా వెళ్తుంది, మనకు ఉన్నటువంటి ఆశతోటి వాళ్ళ దగ్గరికి మన నెంబర్ వెళ్తుంది. మనం ఫోన్ నెంబర్లో వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారండి, భూములు కావాలండి, మీరు భూములు కొనుక్కుంటారా, రియల్ ఎస్టేట్ చేస్తారా, మీకు ఈ ఆఫర్ తగిలింది ఆ ఆఫర్ తగిలిందని మనల్ని మెరిపించి మన దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుంటారు. మన దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుని ఆ విలువైన విషయాన్ని ఇటువంటి సైబర్ నేరగాళ్ళ ముఠాలకి అమ్మేస్తారనమాట. మన ఒక ఫోన్ నెంబర్ చాలండి, మన మొత్తం.